అందరికీ హాయ్ అండి. శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. మీరు నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ గ్రౌండ్ దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ GVL సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. ఈ సంక్రాంతి
GVL సంక్రాంతి మహాసంబరాలకి స్వాగతం. ఈ నెల 16వ తారీఖు వరకు జరిగేటువంటి కార్యక్రమాల్లో హరే కృష్ణ వైకుంఠం గంభీరం టెంపుల్ వాళ్ళు ఒక భారీ నరసింహస్వామి వారి వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహాన్ని దర్శనార్థం నిమిత్తం చేశారు. అలాగే శ్రీ శ్రీ రాధా కృష్ణుల వారు మరియు కృష్ణ బలరాములు మరియు ప్రభుపాద వారి యొక్క విగ్రహాలను కూడా సందర్శకులకి దర్శనార్థము వారిని ఆశీర్వాదాలను ఇవ్వడం కోసము ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలను తీసుకొని వారు ఆ భగవంతుడి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. హరే కృష్ణ.
GVL సంక్రాంతి సంబరాలు అవుతున్నాయండి. 12, 13, 14, 15 మేము కూడా చూడటానికి వచ్చాం. మీరందరూ కూడా రండి. ఎన్నో సంస్కృతి కార్యక్రమాలు అవుతున్నాయి. అలాగే జబర్దస్త్ టీం కూడా వస్తున్నారు. ఈ రోజు 15వ తారీఖు లాస్ట్. అందరూ తప్పకుండా రండి.
మీరు నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల మైదానం వేదికగా రాజ్యసభ మాజీ సభ్యులు, బీజేపీ సీనియర్ నాయకులు జిబిఎల్ నరసింహారావు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకేలా నిర్వహిస్తున్నారు. ఈ వేడుకలను సంబంధించిన వివిధ ఆకృతులతో వేసిన సెట్లు చూపురులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ప్రధానంగా ఆధ్యాత్మిక భక్తిభావం వెల్లి విరిసేలా వివిధ దేవతామూర్తులు నమూనా ఆలయాలతో పాటు పల్లెటూరు వాతావరణం ఏ విధంగా అయితే ఉంటుందో దానికి తలపించేలా అనేక సాంస్కృతిక సాంప్రదాయాలతో కూడిన కళాఖండాలు ప్రజలను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. ప్రధానంగా శ్రీ వెంకటేశ్వర స్వామి నమూనా ఆలయము, అలాగే ఇస్కాన్ ప్రతినిధులు రూపకల్పన చేసిన శ్రీకృష్ణ భగవానుడు, రాధ, అలాగే ఇతర ఆలయాల నమూనా సెట్లు ఇక్కడ ఆధ్యాత్మిక శోభను సంతరించుకునేలా చేస్తున్నాయి. అనేక మంది దేవతామూర్తులను దర్శించుకుని మానసిక ప్రశాంతత పొందుతున్నారు. అలాగే సంబరాల ప్రాంగణమంతా తెలుగుతనం ఉట్టిపడేలా ఏర్పాటు చేయడము, మరోవైపు రోజంతా కళాకారులు తమ కార్యక్రమాలతో సందడి చేయడము, ఆపై పల్లె వాతావరణం తలపిస్తూ అందమైన ముగ్గులు, గొబ్బెమ్మలు, చెరుకు గడలు, ఆపై వివిధ రకాల ఆకృతులు, ఎక్కడికక్కడ ప్రత్యేక సమావేశ మందిరాలతో పాటు పెద్దరాయుడు సెట్టు కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఆకర్షించుకుంటున్నాయి.
అక్కడ బ్రహ్మగారికి పెట్టేటువంటి తాంబూలం, దాంట్లో ఎంతో కొంత రుసుము కూడా పెట్టండి. అందరూ కూడా స్వామికి యజ్ఞంలో ఉండేటువంటి బ్రహ్మగారికి ఇచ్చేటువంటి తాంబూలానికి ఆ తాంబూలాన్ని.
ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.